Sri Rama అనే ఒక్క పదం ఒక్కసారి పలికితే ఎంత పుణ్యం వస్తుందో ఒక చిన్న కథను నేను చెప్తానండి. నేను ఈ మధ్యకాలంలో ఈ కథని ఒక మహానుభావుడు చెప్తూ ఉంటే విన్నాను. నేను నేను నిజంగా చెప్తున్నా, నేను విన్న ఎవరి ద్వారా విన్నానని కూడా చెప్తాను. ఇది ఒక బాగా ధనవంతుడు, విపరీతంగా ధనం ఉంది అతనికి. ఏ రోజు కూడా భగవన్నామ స్మరణ చేయడు, దానం ధర్మం చెయ్యడు. ఎందుకు చేయాలి, నీ కర్మ నువ్వు అనుభవించు, వెళ్ళిపో, ఎక్కడున్నాడు భగవంతుడు, ఏ నేను నీకు ఇస్తే నేను నీ పరిస్థితికి వస్తాను కదా అని అనేవాడు. ఏ రోజు కూడా ఊళ్ళో పండగలు జరుగుతున్నా, భజనలు జరుగుతున్నా, కోలాహలాలు, ఉత్సవాలు, జాతరలు ఏం జరుగుతున్నా వెళ్ళేవాడు కాదు, అటువైపు కూడా వెళ్ళేవాడు కాదనమాట. మరి ఊళ్ళోని వాళ్ళందరికీ ఆశ్చర్యం, అరే మేము ఇంత చేస్తున్నాం, మాకేం ఆయనకున్నంత ఐశ్వర్యం లేదు, ఆయనకేం అంత ఐశ్వర్యం ఉంది, భగవ నోటి మాట భగవంతుడి మాట నోటి మాట కూడా రాదే అనుకుంటూ ఉంటారు. కానీ ఒకరోజు చందాకి వెళ్ళారు వాళ్ళు. చందాకి వెళితే చందా ఇవ్వండి, ఇలా గుడి పునర్నిర్మాణం చేస్తున్నాము అంటే ఆయన నోటి నుంచి, మీ శ్రీరామచంద్రుడు దేవుడు కదా, మరి ఆయనే కట్టించుకుంటాడు పో అన్నాడు. ఫస్ట్ టైం మొదటిసారి ఆయన నోటి నుంచి భగవన్నామం విన్నారు వాళ్ళు. సరే అయిపోయింది, ఆయన మరణించాడు. మరణించిన తర్వాత ఆయనని తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. యమదూతలు వస్తే ఎందుకు తీసుకుపోతున్నారని అని అంటే, నువ్వు ఏ రోజు భగవన్నామ స్మరణ చేయలేదు, కనీసం దాన ధర్మాలు చేయలేదు, ఇంకేమీ చేయలేదు అన్నాడు. అంటే సరే మీ మరి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటే యమధర్మరాజు దగ్గరికి. యమధర్మరాజు దగ్గరికి తీసుకెళ్లారు. యమధర్మరాజు దగ్గర తీసుకెళ్ళాక ఆయన నన్నెందుకు తీసుకొచ్చే హక్కు మీకెక్కడుంది, మీరేమన్నా నన్ను పుట్టించారా, నేను జీవించిన రోజులు మీరు సహాయం చేశారా అని చెప్పి, ఎక్కడున్నాడు మీ నారాయణుడు, నాకు చూపియండి, మరి ఉంటే నేను చేయలేదు నామం అంటున్నారు కదా అన్నారు. ఆ యమధర్మరాజు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడి దగ్గర కూడా సేమ్ మాట. ఇంద్రుడు ఏం చేశాడు, పరమేశ్వరుడి దగ్గరికి తీసుకెళ్ళాడు. పరమేశ్వరుడి దగ్గరికి తీసుకెళ్తే కూడా ఇదే, పరమేశ్వరుడు అసలు విస్మయం చెందాడు, ఆశ్చర్యానికి లోనయ్యాడు. అయ్యో ఇప్పుడు కూడా వాడి నోటి నుంచి అప్పుడు మీ దేవుడు ఎవరో చూపించమంటున్నాడు కానీ ఒక నామం చెప్పట్లేదు అని చెప్పానని, వీడికి ఇలా కాదు, నేను కాదు, మహావిష్ణువు అయితేనే గురువు అంటే ఈ దేవతలందరూ కలిసి మహావిష్ణువు దగ్గరికి ఈయన్ని తీసుకెళ్లారు. ఈయనని తీసుకెళ్తే మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నాడు. ఆయన యోగ నిద్ర నుంచి బయటకు వచ్చాడు. ఏంటిది అందరూ దేవతలందరూ వచ్చారు, ఏమైందా అని చెప్పని ఆయన అడిగాడు. అడిగితే ఇలా చేశాడు ఈయన, జీవితంలో ఒకే ఒక్కసారి మీ నామస్మరణ చేశాడు అని. అప్పుడు మహావిష్ణువు నవ్వి, మీరంతా వెళ్ళిపోండి, అతను ఇక్కడే నాతోనే నా దగ్గరే ఉంటాడు అని చెప్పాడు.
ఎందుకు అని అంటే ఒక్కసారైనా కూడా నా నామం జపించాడు కాబట్టి నా దగ్గర ఉండే హక్కు అతనికి ఉంది అని. చూడండి, ఒక్కసారి తెలిసి తెలియక ఆ మాట ఆ నామం ఉచ్చరించినందుకు ఇంత మంచి ఫలితాలు వస్తే, మనం ఇంకా న్యాయంగా ధర్మంగా ఉంటూ ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేస్తే ఇంకా మనకెంత మంచి ఫలితాలు రావాలి. కాబట్టి రామనామ మహిచ మహిమ చెప్పడం కోసం ఒక చిన్న కథని మీ అందరి ముందుకు తీసుకొచ్చాను. స్వస్తి.